ప్రసంగించేవారు శ్రీ సాయిరాం పొగులూరు గారు. వాక్పటుత్వం, వ్యక్తిత్వ వికాసాభివృద్ధికి తెలుగు శతక సాహిత్యం అనే అంశంపై ప్రసంగిస్తారు. శ్రీ సాయిరాం పొగులూరు గారు వారి గురించి చెప్పాలంటే వృత్తిపరంగా ఇంజనీర్గా, వ్యవస్థాపకుడిగా వ్యవహరిస్తున్న భారతీయ ఇతిహాసాలు, పురాణాల పట్ల మక్కువతో అందులోని పరిజ్ఞానాన్ని నేర్చుకుంటూ అందరికీ బోధిస్తూ ఉంటారు. శ్రీ సాయిరాం పొగులూరు గారు, ఈనాటి మీ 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 సందేశాన్ని చెప్పండి.
శ్రీ గురుభ్యో నమః. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే శ్రీ గురుం దీనతారణం. శతక సాహిత్యం ఏ విధంగా మనకు సాహిత్యంతో పాటు మాట్లాడే అంటే వాక్పటుత్వం, వాక్చాతుర్యం అందిస్తుంది అన్న విషయం మొదటగా తెలుసుకోవాలి. ఎందుకంటే మనం సమకాలీనంగా శ్రవణమే తగ్గిపోతుంది. శ్రవణానికి పిల్లలకు మొదటి పునాదిగా శతక సాహిత్యం ఉండేది ఇంతకుముందు. ఎందుకంటే అంత గొప్పగా మాట్లాడావయ్యా హనుమా అని చెప్పి రాముల వారు లక్ష్మణులతో అంటూ నూనం వ్యాకరణం కృత్స్నమనేన బహుదాశ్రుతం బహువ్యాహరతానేన నకించిత్ అపశబ్దితం అంటారు. అలా ఎంతో మంది వక్తలను ఈరోజు వినే ఇటువంటి సువర్ణ అవకాశంలో శతక సాహిత్యం కూడా ఒక అద్భుతమైన పునాదిని చిన్నప్పటి నుంచి ఇస్తుంది. మనకు అనేక మంది శతకకారులు ఉన్నారు. సుమతి శతకం, దాశరథి శతకం, వేమన శతకం, శ్రీకృష్ణ శతకం, భాస్కర శతకం, కుమారి శతకం, నరసింహ శతకం, భర్తృహరి శతకం అంటూ శతక సాహిత్యాల పేర్లు చెప్తూనే 15 నిమిషాలు మనము ముగించేయచ్చు. కానీ ఒక్కొక్క శతక సాహిత్యం కూడా మనకు జీవితానికి కావలసిన నీతి ఇస్తుంది. సుమతి శతకకారుడు అద్భుతంగా ఆరంభంలోనే అంటాడు, శ్రీరాముని దయచేతను నారూడిగ సకల జనులు ఔరాయనగా, ధారాళమైన నీతులు నోరూరగ జవులు పట్ట నుడివెద సుమతి అని. మాకు కెనడా వరకు శ్రీరాముని దయచేతను అనేది బహువిధాలుగా అన్వయం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈనాటి పురస్కార గ్రహీత శ్రీరాముల అనుగ్రహం ఉంటేనే మాకు గురుతుల్యులు కాబట్టి మేము ఏదైనా కూడా మాట్లాడడానికి మాకు శక్తి వస్తుంది. ఆ విధంగా ఒక్కొక్క శతకకారుడు ఒక్కొక్క ఛందస్సు మనకు అందిస్తాడు. సుమతి శతకం చదివితే కందం వస్తుంది, కాళహస్తీశ్వర శతకం చదివితే మత్తేభం తెలుస్తుంది, వేమన శతకం చదివితే ఆట వెలది తేటగీతి తెలుస్తుంది, దాశరథి శతకం చదివితే ఉత్పలమాల చంపకమాల తెలుస్తాయి. అలాగే నరసింహ శతకం చదివితే సీస పద్యం వస్తుంది. కాబట్టి మనము బుద్ధిమంతులుగా పిల్లలు పెరగాలి అంటే మనం వారికి శతక సాహిత్యాన్ని అంతగా పరిచయం చేయలేకపోతున్నాము అన్నది మన అశక్తతగానే. ఎందుకంటే ఆచినోతి చ శాస్త్రాణి ఆచరంతి ప్రేరయతి. ఒక శాస్త్రాన్ని, శతక సాహిత్యాన్ని మనం సంపూర్ణంగా జీర్ణం చేసుకొని దాన్ని ప్రతి మాటలో కూడా ఉదహరిస్తూ ఉంటే ఆ ప్రేరణ పిల్లలకు పోయి తప్పకుండా చేరుతుంది అని. ఎందుకంటే మనం శ్రవణం గురించి చెప్పుకున్నాము. తర్వాత ధారణ, ధారణను సంపూర్ణంగా మరచిపోయి జీవిస్తున్నాము. కాబట్టి ఈ నీతులు మనం ఎంతగా చదివినా కూడా మనకు ఆ సమయానికి ఉపయోగపడడం లేదు. అందుకనే మనకు చెప్తారు, పుస్తకస్థాతు యా విద్య పరహస్తేషు యద్ధనం కార్యకాలే సమాయాతే నసా విద్యా నతద్ధనం. పుస్తకంలో ఉన్న విద్య ఇంకొకరి జోబులో ఉన్న నీ డబ్బు సమయానికి పనికిరావయ్యా అంటారు. కాబట్టి ఈ శతక సాహిత్యం అనేది పుస్తకంలో నుంచి మస్తకంలోకి ఎప్పుడైతే వస్తుందో ఇప్పుడు జీవిత సాఫల్యం. ఎందుకంటే ఉచ్చారణ చాలా ముఖ్యం. ఆ ఉచ్చారణ తెలుగులో నేర్చుకుంటే ప్రపంచంలో ఏ భాషనైనా కూడా ఉచ్చరించగలిగే సామర్థ్యం వస్తుంది. అందుకని ఒక్క దాశరథి శతకంలోని పద్యాన్ని మనం గుర్తు చేసుకుంటే ఎంత గొప్ప ఉచ్చారణ ఉంటుంది అని. భండన భీముడాత్త జన బాంధవుండుజ్వల బాణ తూణ కోదండ కళా ప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికిన్ వేరొక సాటి దైవమిక లేడు లేడనుచు గడగట్టి భేరికా ఢాండ ఢాండ డాండ నినదంబుల జాండము నిండ మత్త వేదంబు నెక్కి చాటెదన్ దాశరథీ కరుణాపయోనిధి. ఇటువంటివి మనకు ఉచ్చారణ దోషాలు ఏవైనా ఉంటే కూడా అన్నిటినీ పక్కన పెట్టి ఏ భాషనైనా ప్రపంచంలో నేర్చుకుని ఉచ్చరించగలిగేంత స్థాయిని, సామర్థ్యాన్ని ఇస్తాయి. ఎందుకంటే మనము పాణిని అంటాడు, ఒక వక్తకు అంటే వాక్పటుత్వం కల ఒరేటర్ అంటున్నాం ఆంగ్లంలో, అటువంటి వాక్పటిమ కావాలి అంటే మాధుర్యం అక్షరం వ్యక్తి పదచ్ఛేదస్తు సుస్వర ధైర్యం లయ సమర్థంచ షడేతే పాఠకా గుణాః అంటారు. ఆ లయ అన్నది ఛందోబద్ధమైన పద్యం అందిస్తుంది. ఆ ఛందోబద్ధమైన పద్యాన్ని మనము శ్రవణ ద్వారా, ధారణ ద్వారా, అంటే ఏదైనా ఒకటి చిన్నప్పుడు తెలుగు శతక సాహిత్యం చదవని వారు లేరు. ఎందుకంటే పాఠ్య ప్రణాళికలో సంపూర్ణమైన భాగంగా ఉండేది.
అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు ఎడదెగక పారు నేరును ద్విజుడున్ జొప్పడినట్టి యూర నుండుము జొప్పడని యూర నుండకు అని శతకకారులు గుర్తు చేస్తారు. ఏ ఊర్లో వెళ్ళి మనం ఏ విధంగా జీవించాలి అన్నప్పుడు, ఎప్పుడైనా కూడా జీవితంలో వెళ్ళి ఏ ఊర్లో ఉండాలి అంటే అందులో ఏ మౌలిక సదుపాయాలు ఉండాలి, ఇటువంటి జ్ఞానం. ఈ జ్ఞానంతో పాటు మనం ఎక్కడైనా కూడా ఇప్పుడు మనం శ్రవణ ధారణతో పాటు పూర్ణ అనే ఆసక్తి కూడా పెరుగుతుంది. కాబట్టి ఎంతో విద్యాభ్యాసం చేసినప్పటికీ కూడా ఆ చెప్పే గురువు మనకు ధారణను ప్రోత్సహించకపోతే మనకు అది జీర్ణం కాదు. కాబట్టి కనకపు సింహాసనమున శునకమును కూర్చుండబెట్టి శుభలగ్నమునన్ పొనరక పట్టము గట్టిన వెనకటి గుణమేలమాను వినరా సుమతి అని. ఎందుకంటే ఎవరితో కలిసి పనిచేస్తున్నా కూడా వాళ్ళు ఎటువంటి వారు అని తెలుసుకుని వాళ్ళతో మనం కలిసి పనిచేయాలా చేయవద్దా నిర్ణయానికి ఇటువంటి గొప్ప శతకాలు మనకు ఆ సమయానికి స్ఫూర్తిని కలిగిస్తాయి. అదేవిధంగా మనము ఏ విధంగా నడుచుకోకూడదు అని. అక్కరకు రాని చుట్టము, అక్కరకు రాని చుట్టము మ్రొక్కిన వరమీని వేల్పు మోహరమున తానెక్కిన బారని గుర్రము రకున విడువంగవలయు కదరా సుమతి. అంటే ఇంకొకళ్ళను చూసి ఆ చుట్టాలు ఈ విధంగా ఉన్నారు అన్నది కాదు, మనం ఏ విధమైన చుట్టంగా ఉండాలి అని. ఇటువంటి శతక సాహిత్యం చదివి రామాయణం చదివితే రాముడు ఎందుకు గొప్పవాడు అంటే స్వజనస్య చ పరిరక్షిత ధర్మస్య పరిరక్షిత అన్నదానికి మనకు అనుసంధానం కలుగుతుంది. ఆ విధంగా మనకు శతక సాహిత్యం మన జీవితానికి ఎంత గొప్ప పునాది ఇస్తుందంటే, జీవితంలో ఏదైనా కూడా శ్రేయాంసు భవిజ్ఞాని అని గొప్ప గొప్ప పనులు చేయాలి అంటే దానికి మనం సాధన చాలా ముఖ్యము అంటుంది. ఆ సాధన చాలా ముఖ్యము అన్నది ఒక అద్భుతమైన శతక పద్యంలో అనగననగరాగ మతిశయిల్లుచునుండు తినగ తినగవేము తీయంగనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ.
అంటూ మనము ఏదైనా కూడా నిత్య సాధన. ఇదే విషయాన్ని పాతంజలి కూడా అంటారు. సహతు దీర్ఘకాల నైరంతర్య సత్కార అసైవితో దృఢభూమి అని. అటువంటి దృఢమైన పరిజ్ఞానం ఏ విషయంలో కావాలి అన్నా కూడా అద్భుతమైన సులభమైన భాషలో అనగననగ రాగమతిశయిల్లుచునుండు అని చిన్నప్పటి నుంచి మనం వింటూ ధారణ చేస్తూ ఉంటే ఆ సమయానికి మనకి ఏదైనా ఒక పని సాధించలేకపోయామంటే దీంట్లో సాధన వైఫల్యమా, పరిస్థితుల వైఫల్యమా అని సమీక్షించే అంత అద్భుతమైన జ్ఞానాన్ని మనకు శతక సాహిత్యం అందిస్తుంది. అలాగేనండి, మీరు ఇంత బాగా చెప్తున్నారు కానీ ఇవి గంభీరమైన పదాలు ఉన్నాయి అది ఇది అన్నప్పుడు శతకకారులు కూడా మనకు వేమన కొంచెం చురకబెడతారు. ఎందుకంటే చెప్పే విషయం నలుగురికి వెళ్ళి చేరాలి, వాక్పటుత్వానికి ధారణకు పనికొస్తుంది అంతేగాని అందుకని మరీ గంభీరమైన పదాలు ఉపయోగించాల్సిన అవసరం లేదండి అంటారు. కుండ కుంభమన్న కొండ పర్వతమన్న ఉప్పు లవణమన్న ఒకటిగాదే, భాష వేరైన పరతత్వమొక్కటే విశ్వదాభిరామ వినురవేమ అంటూ సరళమైన పదాలతో ఎవరికి ఏ విధంగా పోయి చేర్చాలో ఆ విధమైనటువంటి అనేకమైన విషయాలు జీవితంలో మనకు పద్య సాహిత్యము, శతక సాహిత్యము నేర్చుకుంటూ ఉంటే మనకు అనిపిస్తుంది. ఇక్కడికి ఉత్తర అమెరికాకు వచ్చిన తర్వాత గత 10 ఏళ్ల ముందే మనకు మన గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, కడవడైననేమి కరము పాలు, భక్తి గల్గు కూడు పట్టెడైనను చాలు, విశ్వధాభిరామ వినురవేమ అన్న పద్యం గొప్పదనం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు అంటున్నాం మనం ఆ A2 milk అనేది చాలా శ్రేష్టమైనది. ఆ A2 milk శ్రేష్టం ఎలా అయింది అని చెప్పి గంగిగోవు పాలు గరిటెడైనని చాలు అని చెప్తున్నాము. కాబట్టి మనం ఏదైనా ఒక విషయాన్ని గురించి ఆ తత్కాలం సంపూర్ణంగా అవగాహన రాకపోయినా కూడా తెలుసుకొని ధారణ చేస్తే మన జీవితాంతము. ఎందుకంటే కెనడాకు వచ్చిన తర్వాత నాకు ఒక విషయం తెలిసి, ఏదో చిన్నప్పుడు ఏదో పద్యంలో చదివాము కదా అని, ఆయిల్ శాండ్స్ అన్న పదం విన్నప్పుడు నేను ఓ తిరివి ఇసుమున తైలంబు తీయవచ్చు, ఇసుకలో నుంచి నూనె ఎట్లా తీస్తారండి అన్న కోణంలోనే చిన్నప్పుడు నేను ఆలోచించాను. ఏది ఇదేదో నాకు నేనా పెద్ద ఇంజనీర్ అని చెప్తున్నాను, నాకు తిరిగి ఇసుమన తైలంబు తీయడం ఏంటండి అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అనిపించింది, ఆహా వీళ్ళు కదా క్రాంతదర్శులు. కవి అంటే క్రాంతదర్శి అంటే భౌతికమైన విషయాలు కాకుండా ఈ భౌతికవాదానికి మించిన ఇంద్రియాతీత జ్ఞానాన్ని కూడా సులభమైన పదాలతో పద్యాలతో అందించి జీవితాంతం ఆస్వాదించేటటువంటి మనకు అవకాశాన్ని ఈ శతక సాహిత్యం అందిస్తూ విశేషమైన గట్టి పునాది వేస్తుంది. కాబట్టి అందరూ కూడా శతక సాహిత్యాన్ని తాము నిత్యం, అంటే ఇది ఈ రోజు ఆ రోజు అన్నది కాదు, ఈ వయస్సు ఆ వయస్సుకు పరిమితం కానిది. కాబట్టి అందరూ కూడా, ఎందుకంటే అజరా అమరవత్ ప్రాజ్ఞో విద్యాం అర్ధంచ సాధయేత్ అన్నారు. కాబట్టి మీకు అజర, జర లేదు అంటే వయసు పరిమితి లేదు, అమరవత్ అసలు అమరుడివి అంటే నీకు చావు అన్నది లేనట్టు విద్యను అర్థాన్ని సాధించాలి అన్న స్ఫూర్తితో తిరిగి కూడా శతక సాహిత్యానికి మనము ప్రాముఖ్యత ఇస్తే శతక సాహిత్య పునాదులతో మనము ఆ శతక సాహిత్యాల్లో ఏ ఏ ఛందస్సులు తెలుస్తాయి. కాబట్టి ఆ శ్రవణతో మొదలుపెట్టి ధారణతో, పూరణతో, తర్వాత ఆ ప్రేరణతో ఎంతోమంది కవులు తయారవుతారని నేను సంపూర్ణంగా విశ్వసిస్తూ ఇటువంటి సభలో మీ అందరితో కలిసి పాల్గొనే అవకాశం, మీ అందరి విశేషమైన ప్రజ్ఞా పాటవాలను ప్రత్యక్షంగా అంతర్జాలంలో విని తరించే భాగ్యము కలిగజేసిన సోదరి లక్ష్మి గారికి నమస్కారాలు.
చాలా చక్కగా చెప్పారండి. పుస్తకం నుండి మస్తకంలోకి వచ్చినప్పుడే విజ్ఞానం అని. మీరు మీ మీరు అనేది ఏంటంటే పరిజ్ఞానం నేర్చుకుంటూ అందరికీ బోధిస్తూ ఉంటాను అని అంటారు. అంటే ఎక్కడైనా మీరు పిల్లలకి, ఎందుకంటే మీరు చెప్పే పద్ధతి చాలా బాగుంది. అంటే ముఖ్యంగా పిల్లలకి ఆకట్టుకునే విధంగా చిన్న వయసులోనే ఇలాంటివన్నీ చెప్తే వాళ్ళకి నిజంగా చాలా ఉపయోగపడుతుంది కదా. అలా మీరు ఏమైనా చేస్తున్నారా?
అవునండి. అంటే ఇక్కడ మనం ఇక్కడ రీజనల్ స్కూల్ బోర్డ్స్లో మేము తెలుగు పరిచయం చేసేటప్పుడు కూడా 2 సంవత్సరాలు పీల్ రీజన్లో తెలుగు పిల్లలకు నేర్పించడం అనేది జరిగింది. అప్పుడు కూడా మనము తెలుగు నేను ఎందుకు నేర్చుకోవాలి అంటే నాకేంటంట, నా ఉపయోగం ఏంటి అన్న ప్రశ్న ప్రతి ఒక్కళ్ళకి వస్తుంది. అది సహజమైనది. అదే అంటున్నాను నేను, తెలుగును భాషగా చూడకండి, ఇది శబ్దశాస్త్రం. ఒకసారి కంట్య తాళు మూర్ధ దంత్య ఓష్టాలు పిల్లలతో నేను సరదాగా అంటాను, పప్ప మీ పెదాలు తాకకుండా అనడానికి ప్రయత్నించండి. అంటే వాళ్ళు ఎంత బాగా ప్రయత్నిస్తారు. పెద్దవాళ్ళు మనం సంకోచిస్తాం, కానీ వాళ్ళు పెదాలు ఇలా చేసి చేస్తున్నప్పుడు చూసారా, శబ్దోత్పత్తి శాస్త్రం మీ భాష అన్నప్పుడు వాళ్ళ చూసే కోణమే మారిపోతుందండి. అందుకనే, ఎందుకంటే మీరు ధారణ చేస్తున్నప్పుడు ఈ శబ్దాన్ని మీరు ఎక్కడి నుంచి వచ్చింది, అనునాసికం అంటే ముక్కు సహకారం కూడా దానికి కావాలి అన్న విషయాన్ని చెప్తున్నప్పుడు పిల్లలు అంతవరకు అటు ఇటు చూస్తున్న వాళ్ళు, ఇది నువ్వు నేర్చుకుంటున్న వేరే భాషలలో ఉందా, ఒక్కసారి ఆలోచించు అన్నప్పుడు వాళ్లకు ఆ క్షణంలో నాకైతే చాలా విశేషమైన స్ఫూర్తిని కలిగింది. అందుకనే ఇప్పుడు మనం అనుకున్నట్టు తిరిగి ఇసుమన తైలంబు తీయవచ్చు గంగిగోవు పాలు సమకాలీనంగా ఇప్పుడు మనం ఇంతకు ముందు కూడా ఈ వేదికలో చాలా మంది వక్తలు అన్నారు కదా, సమకాలీన ప్రయోజనం ఏంటి, ఆ దేశ కాలమాన పరిస్థితులకు తగిన విధంగా కూడా ఈ జ్ఞానం విశేషంగా ఉపయోగపడుతుంది. ఇది నీకు పరిమితి కాదు, ఈ ధారణ ఇవన్నీ కూడా నీ మెదడులో చాలా ప్రేరణ కలిగించి ఈ ధారణ అనేది నీలో సహజ సిద్ధమైనప్పుడు గొప్ప వక్తగా తీర్చిదిద్దగలిగేటట్లు ఈ శతక సాహిత్యం మీకు పునాదులు వేస్తుంది అన్నప్పుడు తప్పకుండా అంటున్నా. నేను సరదాగా చెప్పాలి అంటే, నేను పెళ్ళైనప్పుడు నాకు ఒక చిన్న ఆశ ఉండేది. ఎందుకంటే మాతృభాష తమిళమైనా మొదటి భాష తెలుగుగా పెరిగిన వాడిని నేను. కాబట్టి నేను నేర్చుకున్న నా సహధర్మచారిణి కూడా తెలుగు వస్తే బాగుంటుంది, అంటే నేను <laughs> రాసే కవిత్వాన్ని తను చూసి ఆస్వాదించి సలహాలు సూచనలు ఇచ్చే విధంగా. ఆ విధంగా సరసంగా చెప్పుకుంటే నేను మా ఆవిడ పక్కన కూర్చున్నప్పుడు ఏదైనా ఒకటి రెండు రాస్తే చూసి ఒక అంటే తన మొహంలో ఒక చిరునవ్వు చూడగలిగే అవకాశం వస్తుందన్నమాట. ఇలా జీవితానికి ఎంతో విధంగా స్ఫురణ, ఒక మంచి ఆనందాన్ని అందించే తెలుగు సాహిత్యం కాబట్టి ఇలా పిల్లలకు ఉదాహరణలు వేస్తూ పోతే మీకు తెలిసిన రెండు పదాలలో మనకు, ఎందుకంటే ఏకాక్షర నిఘంటువు అన్న ఒక అద్భుతమైన ప్రక్రియ తెలుగు భాషలో కూడా ఉంది. ఏకాక్షర నిఘంటువు. ఏకాక్షర నిఘంటువు వాళ్ళు నేర్చుకుంటున్న భాషల్లో లేదు కాబట్టి ఇలాంటి విషయాలను కూడా చేర్చి చెప్తున్నప్పుడు వాళ్ళలో కొంత ఆసక్తి పెరగడం నేనైతే గమనించానండి.
మీరు అలాగే అందరి పిల్లలకి అలా చెప్తూ తెలుగు భాషని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.